మీ పేరు?
నాగమణి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేనేం చేయలేనమ్మా, ఏం చేయను, ఇంట్లోనే ఉంటా.
హ్మ్. ఇంట్లోనే ఉంటారు. మరి పెన్షన్ వస్తుందమ్మా?
వస్తుందమ్మా.
ఎప్పటి నుంచి వస్తుందమ్మా?
ఆయన చనిపోయినప్పటి నుంచి వస్తుందమ్మా.
మరి ఈరోజు ఎంత ఇచ్చారమ్మా పెన్షను?
ఏడు వేలు ఇచ్చారు.
ఏడు వేలు ఇచ్చారు. మరి ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎంత ఇచ్చేవాళ్ళమ్మా?
మూడు వేలు ఇచ్చారు.
అంటే విడతల వారీగా పెంచుకుంటూ లాస్ట్లో మూడు వేలు ఇచ్చారా?
వచ్చారా, పెంచుకుంటూ వచ్చి ఇచ్చారు మూడు వేలు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఒకేసారి
నూట యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుకుంటూ ఇచ్చారమ్మా.
హ్మ్.
అది మూడు వేలు.
మరి ఇప్పుడు ఒకేసారి ఏడు వేలు ఇచ్చారు, మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
హ్యాపీగా ఉందమ్మా.
హ్యాపీగా ఉంది. మరి వచ్చే నెల నుంచి నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తారు, మరి ఎలా అనిపిస్తుంది? సరిపోతాయి ఇవి మీకు?
సరిపెట్టుకోవాలి, ఇంకేం చేస్తాం మరి, సరిపోవాలి మరి, సరిపెట్టుకోవాలమ్మా.
హ్మ్.
మందులకి వాటికి తినడానికి కావాలి కదమ్మా అది.
హ్మ్. ఓకే అమ్మా. సరే సార్.
నమస్తే మేడం.
హ్మ్. ప్రస్తుతం ఇప్పుడు చూసినట్టయితే కూటమి ప్రభుత్వం వచ్చిందండి అధికారంలోకి. మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారండి. అసలు ప్రజలందరూ అసలు వాళ్ళ స్పందన ఎలా ఉందండి? వాళ్ళు అసలు సంతోషపడుతున్నారా?
చాలా ఒక పండగ పండగ వాతావరణం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉందండి ఈరోజు.
హ్మ్.
జూ జూలై ఫస్ట్ అంటేనే ఒక గుర్తుండిపోయేదన్నమాట.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాల్లో, రాబోయే ఐదు సంవత్సరాల్లో జూలై ఫస్ట్ అనేది గుర్తుండిపోద్ది.
హ్మ్.
ఎందుకనంటే గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ని ఇన్స్టాల్మెంట్లో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున నాలుగు సంవత్సరాల్లో పెంచిందండి.
హ్మ్.
కానీ ఈ ప్రభుత్వం రాగానే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేయడంతో పాటు గత మూడు నెలల నుంచి ఉన్న పెన్షన్ కూడా కలిపి వృద్ధులకు కానీ వితంతువులకు కానీ పెన్షన్ ఏడు వేల రూపాయలు అందించడం అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వికలాంగులకి ఆరు వేలు చేశారు. ఒకేసారి మూడు వేలు ఇచ్చే పెన్షన్ ఆరు వేలు చేసి ఇచ్చారు.
అవును.
సో ఎంత అద్భుతంగా ఉందంటే జనాలు ఏదైతే ఆశపడి ఏదైతే ప్రభుత్వం మారితే ఒక అద్భుతంగా ఉంటుంది, పాలన బాగుంటుంది అని అనుకొని వేశారో వాళ్ళ కోరిక ఫస్ట్ స్టెప్లోనే సక్సెస్ అయ్యింది. పండగ వాతావరణంలో ఉంది రాష్ట్రం మొత్తం. చాలా పండగగా సంతోషంగా వృద్ధులు కానీ వితంతువులు కానీ వికలాంగులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఇలాగే ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. కూటమి ప్రభుత్వం ఎలా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఉందని జనాలు కూడా చూస్తారు. ఇప్పుడే కదా మనకి రిజల్ట్ వచ్చింది, ఎమ్మెల్యేలు ఇది నామినేటర్ పోస్టులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి టైం పడుతుంది. కాబట్టి స్టెప్ బై స్టెప్ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు చాలా అద్భుతంగా ఐదేళ్ళు అభివృద్ధి కొరకు సహకరిస్తుందని, అభివృద్ధి కోసమే ఈ ప్రభుత్వం సక్సెస్గా ముందుకెళ్తారని మేము అనుకుంటున్నాం.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ వరకు పదిహేను వందలు కానీ నెలకి గ్యాస్ బండ్లు కానీ ఇంకా అనేకమంది అండి. అంటే అమ్మఒడి, అమ్మకు వం తల్లికి వందనం అనే పేరుతోటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కానీ ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తారంటారా?
తప్పకుండా, ఎందుకంటే మనం పుట్టిన వెంటనే పరిగెత్తలేమండి. గవర్నమెంట్ రావాలి. ప్రెస్ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో లేదు, ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. అందుకే మార్పు కోసం అని చెప్పి కూటమి ప్రభుత్వ ప్రభుత్వానికి ప్రజలు ఓటేసింది. కాబట్టి అంటే ఏదైనా స్టెప్ బై స్టెప్ చేసుకోగలం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఏ మాట అయితే ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు ఏ మాట ఇచ్చారో కూటమి ప్రభుత్వం అద్భుతంగా ఉంటుంది, అభివృద్ధి కోసం పాటుపడుతుంది. అలాగే ఏ అయితే మనం మీరు అన్నట్టు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో అందులో ఒక పథకం స్టార్ట్ చేశారు. అలా వన్ బై వన్ ఆరు పథకాలు సక్సెస్గా ప్రజలకు అందించడానికే చూస్తారండి. ముందు ఏ ఏ పథకాలు ఇవ్వాలన్నా ముందు రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి. ముందుగా రాష్ట్రం డెవలప్ అవ్వడానికి కావాల్సిన కార్యాచరణ నాయకులు మొదలుపెట్టారు. తప్పకుండా వాళ్ళకి కావాల్సిన ప్రజలకు ఇస్తా అన్న హామీలు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అద్భుతంగా అందజేస్తారని మేము కోరుకుంటున్నాం.
మరి అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు అండి. మరి గత ప్రభుత్వంలో అన్నా క్యా అంటే లేవు, తీసేశారు. మరి మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారు. మరి ఈ క్యాంటీన్ల వల్ల ఎంతోమంది పేదవాళ్ళు కానీ, పనులు చేసుకునే వాళ్ళు అంటే లేని వాళ్ళు కానీ చాలామంది తినేవాళ్ళు మళ్ళీ వాటిని ప్రారంభిస్తున్నారు. ఎలా అనిపిస్తుందండి?
గత కొన్ని రోజుల క్రితం చాలా చోట్ల ప్రారంభించారండి. సరే, ఏదైనా గ్యాప్ వచ్చింది కదా ఐదేళ్ళు, సో దానికి సంబంధించిన కార్యాచరణ కొంత జరగాలి. గ్రౌండ్లో మళ్ళీ అవన్నీ స్టార్ట్ చేయడానికి సంబంధించిన కార్యాచరణ అంతా ప్రభుత్వం ఆచరణలో పెడుతుంది. కాబట్టి ఏంటంటే ఎవరైతే రిక్షా తొక్కునే కూలీలు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళకి ఈరోజు బయట భోజనం వెళ్ళి తినాలన్నా మినిమం మినీ మీల్స్ వచ్చేసి యాభై నుంచి అరవై రూపాయలు ఉంది, ఫుల్ మీల్స్ వచ్చి వంద నుంచి నూట నలభై రూపాయలు ఉన్నాయి. కాబట్టి ఆ అంత తినలేని పరిస్థితుల్లో మనం ఐదు రూపాయలకి లాస్ట్ టైం మన గత ప్రభుత్వం TDP ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు రూపాయలకి భోజనం పెట్టారు. ఇప్పుడు అదే అవకాశం మళ్ళీ ప్రజలకు అందిస్తున్నారంటే ప్రజలు ఎంతైనా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఐదు రూపాయలకి ఈరోజు భోజనం అనేది దొరకట్లేదు. కాబట్టి అది చాలామందికి పొట్ట గడవని వాళ్ళు, రోడ్డు మీద అడుక్కుని తినే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
అంతేకాకుండా అండి, పవన్ కళ్యాణ్ గారిని చూసినట్లయితే అసలు ఆయన పిఠాపురంలోనే గెలవడు అని చెప్పేసి ఎన్నో వార్తలు విన్నామండి. అలాంటిది ఆయన ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి పదవి చేపట్టారండి. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కూడా నాకు జీతం వద్దు, ఎందుకంటే పంచాయతీ రాజ్ ఇక్కడ పరిస్థితులు చూస్తున్నట్టయితే నిధులే లేవు, అసలు నాకు ఈ జీతం కూడా వద్దు అని చెప్పేసి ఆయన అంటున్నారండి. దాన్ని ఏ విధంగా చూడొచ్చు? అసలు ప్రజలంతా ఎలా చూస్తారండి దీన్ని?
ముందుగా ప్రజలందరికీ పవన్ కళ్యాణ్ గారిని గత పదేళ్ళ నుంచి పార్టీలో ఆయన ఎన్ని ఒడిదుడుకులు ఎదిగా ఫేస్ చేశారో అందరికీ తెలుసు. నేను చెప్పేది ఏంటంటే పంచాయతీరాజ్ వ్యవస్థలోనే కాదండి, రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్లో డబ్బు లేకుండా రాష్ట్రాన్ని అట్టడుక్కి తోసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నట్టు పంచాయతీరాజ్ వ్యవస్థ ఇలా పరిస్థితిలో ఉంది, నా జీతం కూడా వదులుకుంటున్నా అంటే ఆయన జీతాన్ని కాదండి, ఆయన కష్టాన్ని తీసుకొచ్చి కౌలు రైతులకి సుమారు మూడు వేల కోట్ల రూపాయలు పంచిపెట్టారు, మూడు వేల మంది ఖర్చు పెట్టారు. అంటే మనం అవన్నీ చూసుకుంటే ఆయనకు ఇప్పుడు మహా అయితే ఆయన ఒక సినిమా తీసుకుంటేనే వస్తుంది. కానీ ఈరోజు ఆయన ప్రజలు సమస్యలు కానీ ప్రజలు రాష్ట్రం ఉన్న పరిస్థితిని బట్టి ఆయన ఏం ఆలోచిస్తున్నారంటే నాకేం వద్దు, ప్రజలకు బాగుండాలి, ప్రజలకు డెవలప్మెంట్ కావాలి, రాష్ట్రం డెవలప్మెంట్గా ఉండాలి. ఆయనకు వచ్చే జీతం ఎంత ఉంటుందో మనకు తెలుసు, సుమారుగా ఎంత ఉంటుందో అందరికీ తెలుసు.
దాంతో ఆయన ఏమి కోట్లుగా ఇచ్చేయలేరు కాబట్టి అది కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది, ఒక వ్యవస్థకు ఉపయోగపడుతుందని చెప్పి ఆయన ఆలోచించుకొని ఈ ఎప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి త్యాగం చేయడమే అండి. కాబట్టి ఈ రోజుకి త్యాగం చేస్తా అంటే కారణం ఏంటంటే వ్యవస్థ బాగాలేదు కాబట్టి తను ఏం చేయాలో, తన పాత్ర ఏముందో అన్నది ఆయన ఆలోచించుకొని ఆ పాత్రకు తగ్గట్టు ఆయన ఏం చేయగలరో ఆ విధంగా చేసుకుంటూ పోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
మరి ఆయన ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి ఒకవేళ ప్రజలకి ఏదన్నా మేలు జరగకపోతే మళ్ళీ ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుందంటారా?
ముందుగా మా పార్టీ పవన్ కళ్యాణ్ గారు చెప్పే ప్రశ్నిస్తాం, మనం ప్రశ్నిస్తామని చెప్పారు. తప్పకుండా ఆయన నిజంగా గనక ప్రశ్నించే టైం వస్తే ఆయన ప్రశ్నిస్తారని మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, ప్రతిపక్షాలకి తెలుసు. అందులో ఏం డౌట్ లేదండి. సమస్య ఉంటే ముందుగా వాళ్ళ వ్యక్తి అని ప్రజలందరికీ తెలుసు. ఈరోజు సమస్య అంటే ముందు care of address Pawan Kalyan గారు గారు. ఎక్కడైనా మీరు చూడండి, సమస్య ఉంటే పవన్ కళ్యాణ్ గారే కేర్ ఆఫ్. మన డిప్యూటీ సీఎం ఆఫీస్ ఓపెన్ అప్పుడు ఒక మహిళ వచ్చి పైకి ఎక్కింది, కబ్జా చేశారని వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. ఎందుకని వచ్చారండి? పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యను తీరుస్తారని. అలాంటి ఎన్నో సమస్యలు ఆయన నోటీస్కి వచ్చింది. వచ్చిన సమస్య ప్రతిదీ ఆయన నోటీస్కి వెళ్తే తీరుస్తారు, చేస్తారు. కానీ ఏంటంటే అందరు సమస్యలు చేయడానికి ఆయనకి టైం ఉండదు. ఎందుకంటే ఆయనకి కొంత క్యాడర్ ఉంటుంది, ఆ పనులు పనులు ఉంటాయి, వాటికి తగ్గట్టు ఆయన ప్లాన్ చేసుకుంటారు. ఆయన నోటీస్కి ఏ సమస్య వెళ్ళినా కూడా ఆ ప్రాబ్లం రెక్టిఫై అవుతుంది. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. Thank you.
Thank you.
పర్లేదు.
అమ్మా మీ పేరు?
నా పేరు సావిత్రమ్మ.
ఏం చేస్తుంటావమ్మా?
నేనేం చేయనమ్మా, నాకు ఒంట్లో బాగోదు, షుగరు బీపీ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నెలకు నాలుగు వేలు అవుతాయి మందులు.
మరి ఈ నెల పెన్షన్ వచ్చిందా?
గవర్నమెంట్ మందులు వచ్చిందమ్మా.
హ్మ్.
ఈ నెల ఏడు వేలు వచ్చిందమ్మా.
హ్మ్.
ఏడు వేలు వచ్చింది. చంద్రబాబు నాయుడు ఆయన దయ వల్ల ఆయన చల్లగా ఉండాలమ్మా, ఆయన బాగుండాలమ్మా.
హ్మ్.
మమ్మల్ని అందరినీ చూశాడమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఆయన వచ్చాడు, ఏడు వేలు ఇచ్చాడమ్మా.
హ్మ్. మరి మీరు ఎప్పటినుంచి అసలు పెన్షన్ తీసుకుంటున్నారు?
నానా ఎనిమిది సంవత్సరాల కంటే తీసుకుంటానమ్మా.
మరి
మన మా ఆయన చచ్చిపోయాడమ్మా.
మరి మీకు ఇంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పెన్షన్ ఇచ్చారు కదా!
ఆయన
మరి అప్పుడు ఎలా ఇచ్చారు? అప్పుడు ఎంత పెంచారు?
అప్పుడు ఏటమ్మా రెండు వేలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
ఆయన రెండు వేలకి ఒక చుట్టు రెండు వందల యాభై, ఒక చుట్టు రెండు వందల యాభై పెంచాడు.
హ్మ్. హ్మ్.
మూడు వేలు చేశాడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఏడు వేలు ఇచ్చాడు.
ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు నెలలకి కలిపి ఏడు వేలు ఇచ్చారు.
ఒకేసారి ఒకేసారి ఏడు వేలు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు చల్లగా ఉండాలమ్మా, ఆయన బాగుండాలమ్మా.
హ్మ్.
మళ్ళా టిప్పు ఐదు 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 సార్లు అయినే రావాలమ్మా, ఆయనే రావాలా.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని అందరినీ కాపాడిన దేవుడమ్మా ఆయన.
హ్మ్.
ఆయన గొప్ప దేవుడు ఆయన.
మరి ఇంతకుముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళు కదా! అంటే మూడు వేలు అంటే పెంచి ఇచ్చేవాళ్ళు. మరి అప్పుడు మీకు మందులకే నాలుగు వేలు అయితాయి అని అనేవాళ్ళు అంటున్నారు.
పిల్ల పిల్లలు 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 బార్బర్ షాప్లో పనిచేస్తారు.
మరి అప్పుడు ఎలా సరిపెట్టుకున్నారు? హ్మ్.
పిల్లలు ఇచ్చేవారు.
హ్మ్.
ఆ పిల్లడు ఒక ఒక ఐదు వేలు, ఈ పిల్లడు ఒక ఐదు వందలు, ఆ పిల్లడు ఒక ఐదు వందలు ఇచ్చేవారు.
హ్మ్.
అవే చేసుకునేదాన్ని, మందులు కొనుక్కునేదాన్ని.
మరి ఇప్పుడు మీరు ఎవ్వరి మీద ఆధారపడే పని లేకుండా ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచి ఇప్పుడు ఏడు వేలు ఇచ్చారు. మళ్ళీ వచ్చే నెల నుంచి నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తారు. మరి మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషమేనమ్మా, సంతోషమే.
హ్మ్.
సరే.
బాగా సంతోషం.
హ్మ్. అయితే ఈసారి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే రావాలనుకు
రావాలమ్మా, ఆయనే రావాలమ్మా.
హ్మ్.
మమ్మల్ని అందరినీ చూసాడు ఒక దేవుడిలాగా, ఆయన ఒక దేవుడమ్మా.
హ్మ్. హ్మ్.
మా ఓటు కూడా ఆయనకే వేసాం.
మరి అంతే కాకుండా మరి ఇప్పుడు దాకా చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా గానీ రేట్లు పెరిగిపోతున్నాయి. నిత్యావసర వస్తువులన్నీ రేట్లు పెరిగిపోయినాయి అని అన్నారమ్మా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేట్లు కూడా తగ్గిస్తామంటున్నారు. మరి బాబు గారు వచ్చిన తర్వాత రేట్లు కూడా తగ్గుతాయి అనుకుంటున్నారా?
అనుకుంటానమ్మా.
హ్మ్.
ఆ రేటు తగ్గితే మాకు వచ్చే డబ్బులు కడుపు నిండా టిఫినో టీయో పాలో ఏవో ఒకటి కడుపు నిండా తింటాం.
హ్మ్. హ్మ్.